అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు భారీ వర్షాలు పడుతున్నాయి, ఆంధ్రాలో కూడా వర్షాలు అయితే మామూలుగా లేవు. అయితే అక్కడ పరిస్థితి చూసుకుంటే వరదల్లో ఉన్నాయి, వరదల్లో అమరావతి ఉంది అని చెప్పి వైఎస్ఆర్సీపీ అయితే ప్రచారం చేస్తుంది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అమరావతి మీద అక్కసు చూపించింది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు అధికారంలో లేకపోయినా ఎందుకు విషయం చల్లుతున్నట్టు?
ఇప్పుడు అమరావతి మునిగిందని చెప్పని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? అమరావతి మునిగితే జగన్మోహన్ రెడ్డి ఇల్లు కూడా మునగాలగా,
అవును,
కార్యాలయం మునగాలగా, సచివాలయం మునగాలగా, అలాగే అసెంబ్లీ భవనం మునగాలి కదా, న్యాయస్థానం మునగాలి కదా, అక్కడ ప్రయాణాలు ఆటంకం కలగాలి కదా, 29 గ్రామాలు మునగాలి కదా. ఏ గ్రామం అయినా మునిగిందని చెప్పి వార్తల్లోకి వచ్చిందా? అమరావతి అంటే ఒక అమరావతి ఎక్కడా అమరావతి? 29 గ్రామాలు కలిస్తేనే కదా ఇప్పుడు అమరావతి.
అవును,
29 గ్రామాల రైతులు ఇచ్చిన భూముల్లోనే కదా ఇప్పుడు అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది.
అవును.
మరి ఇవన్నీ ఎక్కడా మునగకుండా, ఏ ఊరు మునగకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా, ఒక్కడికి ఇబ్బంది లేకుండా, ఒక్క వాహనం కొట్టుకుపోకుండా ఎక్కడ మునిగిందని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తున్నారు.
సరే, అంటే ఆ విజువల్స్ చూస్తుంటే మనకు కూడా నిజమేనేమో అనిపిస్తుంది కదా, నీరు అక్కడ నిండి ఉండి ఉంటున్నాయి కదా.
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, సహజంగానే నిర్మాణాలు జరిగేటప్పుడు మామూలుగా పునాదులు తీసేటప్పుడు మట్టి అయితే తీస్తారు కదా, మట్టి తీసి ఆడేస్తారు, అక్కడే పోస్తారు కదా ప్రస్తుతానికి.
అవును,
తర్వాత నిర్మాణాలు ఒక స్థాయికి వచ్చిన తర్వాత, ముందుగా ఫౌండేషన్ పూర్తి అయిపోయిన తర్వాత ఒక స్థాయికి వచ్చిన తర్వాత దాంట్లో మెరకేస్తారు. ఆ మెరకేసుకోవడానికి మళ్ళీ ఉపయోగపడుతుందని చెప్పి తీసిన మట్టి అట్లానే పెట్టుకుంటారు కదా. ఈరోజు తీసిన మట్టి అక్కడ పెట్టుకున్నప్పుడు, తీసిన మట్టి అలా పెట్టుకున్నప్పుడు వర్షాలు వచ్చినాయి అనుకోండి, ప్రవాహం అయితే ఉండదు కదా, అయిపోయింది అక్కడ.
అవును.
అలాంటి చోట కట్టడాలు ఉన్న చోట మాత్రమే నీళ్లు నిలబడ్డట్టు మనకు కనపడతా ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా మీరు చూసే విజువల్స్ ఏంటాయి అంటే కృష్ణా పరివాహక ప్రాంతం, అంటే కృష్ణా నది ఏ విధమైతే మామూలుగా పారుతూ ఉంటుందో ఆ ప్రాంతంలో వరి పండే ఏరియాని చూపిస్తున్నారు వాళ్ళు. అక్కడ మొత్తం మెట్ట ప్రాంతం. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అమరావతి రాజధాని నిర్మాణం జరిగే చోట 90% మెట్ట ప్రాంతం, 90% మెట్ట ప్రాంతం.
ఓకే.
జర్రీ భూముల దగ్గర అరటి తోటలు లేకపోతే నిమ్మకాయ తోటలు వీటికి సంబంధించినవి ఉంటాయి. మిగిలిన చోట మొత్తం అక్కడ మెట్ట ప్రాంతం అన్నమాట. ఆ మెట్ట ప్రాంతంలో ఈరోజు సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంది. సీడ్ యాక్సెస్ రోడ్డు మీద నీళ్లు నిలబట్టలేదు కదా. అలాగే హైకోర్టు పనిచేస్తానే ఉంది కదా, సచివాలయం పనిచేస్తానే ఉంది కదా, మంత్రులు వెళ్తానే ఉన్నారు కదా, శాసనసభ్యులు వెళ్తానే ఉన్నారు కదా, ఉద్యోగస్తులు వెళ్తానే ఉన్నారు కదా. మరి ఎక్కడన్నా ఆగిపోయి వాళ్ళు ఏదన్నా ఇరుక్కొని దాంట్లో ఎవరన్నా కొట్టుకుపోయారని చెప్పని ఉంటే కదా దానికి ఇక్కడ మనకు వరదలు వచ్చినాయో లేకపోతే నీరు వచ్చిందో మునిగిపోయిందని చెప్పి మాట్లాడుకోవడానికి. 29 గ్రామ ప్రజలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటానే ఉన్నారు కదా. వాళ్ళు ఇటు విజయవాడ రావాలన్నా, అటు గుంటూరు వెళ్ళాలన్నా, లేకపోతే మంగళగిరి రావాలన్నా అటుంచే వస్తున్నారు కదా.
ఎస్.
ఇప్పుడు వినాయకుడి గురించి, ఇప్పుడు వినాయక చవితి వచ్చింది కదా, అక్కడ విగ్రహాలు పెట్టుకున్నారు కదా, విగ్రహాలు ఎట్లా తీసుకొస్తారు? వరద ప్రవహిస్తూ ఉంటే, వాహనాలు వెళ్లకుండా ఉంటే. ఇది కావాలని చేస్తున్నటువంటి ప్రచారం.
సార్, అయితే ఇది ఈ భూమి అనేది కృష్ణానదికి దగ్గరలో ఉంది, ఈ భూమిలో అంత స్ట్రాంగ్నెస్ లేదు, అంటే వాటర్ పడినా కానీ లూజ్ అవుతుంది అని కూడా వింటున్నాము. అందులో ఎంతవరకు నిజం?
అది గతంలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో మద్రాసు సంబంధించి ఈ భూసార పరీక్షలు నిర్వహించి సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళు మేము ఇవ్వలేదని స్పష్టంగా ఇచ్చారు. మీరు గుర్తుపెట్టుకోండి, మాకేం సంబంధం లేదని కూడా ఇచ్చారు వాళ్ళు. అంటే వాళ్ళు కావాలని ప్రచారం చేస్తారు. చిన్న ఉదాహరణ అమ్మా, 2016లోనే పూర్తయి, 2015లోనే పూర్తయిపోయింది కదా సచివాలయం.
అవును.
మరి 2016లో పూర్తయింది కదా హైకోర్టు, శాసనసభ. మరి ఇప్పుడు ఎంత అంటే 10 సంవత్సరాలు అవుతుంది కదా.
అవును.
మరి ఎందుకు కుంగిపోలేదు? ఒక్కడు కూడా ఎక్కడ బీట్లు వారలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి కదా. మరి అక్కడ ఊళ్ళు ఉండయి కదమ్మా, ఇళ్ళు ఉండయి కదా, ఊళ్ళు ఉండయి కదా, వాళ్ళు ఇల్లు కట్టుకునే ఉండారు కదా, వాళ్ళు ఏం పూరిపాకలో లేరుగా, బిల్డింగ్ లేగా అక్కడంతా.
ఎస్.
మరి ఆ బిల్డింగ్లు ఎందుకు ఉండే ఎట్లా? అదే అందుకే ఇదన్నీ కావాలని చేస్తున్నటువంటి ప్రచారం. అమరావతి మీద వాళ్ళకి ద్వేషం ఉంది.
ఎందుకు సార్, ఎందుకంటారు వైఎస్ఆర్సీపీకి అసలు అమరావతి అంటే అంత ద్వేషం ఎందుకంటారు?
సిఆర్డిఏ నిబంధనల ప్రకారం ప్రతిదీ కూడా అక్కడ రైతులు ఇచ్చిన దాన్ని సిఆర్డిఏ రిజిస్టర్ చేయించుకుంది. వాళ్ళతో పాటు వాళ్ళకి ఎంత ఇచ్చారు ఏంటి వివరాలన్నీ ఉంది. ప్రభుత్వ భూమి ఎంత ఉందని చెప్పని సిఆర్డీలో పొందుపరిచారు. కాబట్టి అక్కడ దోచుకోవడానికి వాళ్ళకి అవకాశం లేదు. గమనించుకోండి మీరు, దోచుకోవడానికి వాళ్ళకి అవకాశం లేదు. వాళ్ళ నాయనగారి హయాం నుంచి కూడా విశాఖపట్నంలో వాళ్ళు దోచుకున్నటువంటి భూములు కావచ్చు, వాళ్ళు ఎవరైతే బినామీల పేరు మీద ఉన్న భూములు ఉన్నాయి కాబట్టి విశాఖపట్నం రాజధాని అంటే ఆ భూములకు విలువ వస్తాయి, మిగిలిన చోట కూడా దోచుకొని మనం అమ్ముకోవచ్చు అన్న ఆలోచనలో చేసిందే తప్ప వాళ్ళు అమరావతిలో అంగుళం కూడా దోచుకోవడానికి అవకాశం లేకపోయింది. అయినా సరే అక్కడ ఉన్న కొంతమంది అధికారులను అడ్డం పెట్టుకొని వాళ్ళు కొంత భూమి దాదాపు కొన్ని అంటే 1200 ఎకరాల దాకా వాళ్ళు అంటే వేరే వాళ్ళ పేరు మీద రాయించుకున్నారనే సమాచారం కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉంది. భవిష్యత్తులో అవన్నీ బయటికి తీస్తారని అయితే నేను భావిస్తున్నా. అంటే ఇక్కడ అవకాశం లేదు కాబట్టి అందుకని అక్కడ 50,000 మందికి ఇళ్ల స్థలాలు, సెంటు స్థలాలు ఇవ్వటానికి అతను ప్రయత్నం కూడా చేసింది. అంటే అక్కడ అదంతా నిర్వీర్యం చేయాలని అతను పన్నాగం.
ఓకే.
ఈరోజు అక్కడ 50,000 మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నారమ్మా యూనివర్సిటీల వల్ల. అంటే రేపు పొద్దున యూనివర్సిటీలు పూర్తయిపోయి ఒక చోట విద్యాలయాలకు సంబంధించినటువంటి నగరం అంటే విద్యానగరం, ఒక చోట కార్యాలయాలు, ఒక చోట గ్రీనరీ, ఒక చోట ఇట్లా నవనగరాలు నిర్మించాలని కదా chandrababu నాయుడు గారి ప్రయత్నం అక్కడ.
అవును.
దాన్ని నిర్వీర్యం చేయాలి. ఈరోజు Hyderabad పరిస్థితిని మనం Hyderabad లో ఉన్నాం, మనం Hyderabad లో ఉన్నాం.
అవును.
చిన్నపాటి వర్షం, అక్కడికంటే తక్కువ వర్షం పడింది ఇక్కడ. మరి ఎందుకు ఈ నగరం ఇట్లా మునిగిపోతా ఉంది? ఢిల్లీ ఎందుకు మునిగిపోతా ఉంది? ముంబై ఎందుకు మునిగిపోతా ఉంది? చెన్నై ఎందుకు మునిగిపోతా ఉంది?
ఎస్.
బెంగళూరు ఎందుకు మునిగిపోతా ఉంది? పక్కనున్న విజయవాడ ఎందుకు మునిగిపోతా ఉంది? లోతుతట్టు ప్రాంతాలు. మరి అమరావతిలో ఉన్నటువంటి 29 గ్రామాలు ఎందుకు మునగట్లేదు? అంటే ఇక్కడ వాళ్ళు కావాలని చెబుతున్నారు. ఆ కొండవీటి వాగు కూడా ప్రక్షాళన చేసేసి సరిగ్గా తీసుకొని వచ్చేసి అక్కడ నీటి ఎద్దడి లేకుండా ఇప్పటి వరకు ఏ నగరాలు చూసుకున్నా కూడా మీరు నగరాలు ఈరోజు బాగా అంటే ముఖ్యమైన నగరాలు అభివృద్ధి చెందుతున్నాయి తప్ప మిగిలిన నగరాల్లో నీటి ఎద్దడి ఎలా ఉందో చూస్తూనే ఉన్నాం. ముఖ్యమైన నగరాలు కూడా నీటి ఎద్దడి ఎలా ఉందో చూస్తున్నాం. తాగునీరు కావచ్చు, లేకపోతే మిగిలిన దానికి ఉపయోగించుకునే నీరు కావచ్చు, సరిగ్గా ఎక్కడ అందకుండా 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి వచ్చే నగరాలు కూడా ఉన్నాయి మనకి.
ఓకే.
కానీ భవిష్యత్తులో అలాంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పని కృష్ణానది వెంటనే ఈ నగరాన్ని ఏర్పాటు చేస్తే నీటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పి chandrababu నాయుడు గారు అనుకున్నటువంటి ప్రణాళిక. అదే కాకుండా అక్కడ మొత్తం గ్రీనరీ అంటే కాలుష్య రహిత నగరంగా దాన్ని తీర్చిదిద్దాలని చెప్పని chandrababu నాయుడు గారు ప్రణాళిక రచించిన తర్వాత ఆ ప్రణాళిక చూసి హెరిటేజ్ నగరంగా కూడా గుర్తించింది.
అవును. ఓకే.
ప్రపంచంలో ఉన్న హెరిటేజ్ నగరాల్లో కూడా ఇది కూడా పొందుపరిచారనమాట.
ఓకే.
అంటే అంతగా ఆయన దీని మీద దృష్టి పెట్టుకొని ఈరోజు ముందుకెళ్తా ఉంటే కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ వచ్చిన తర్వాత పనులు మొదలు పెడుతున్నారు కదా, ఇక తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు.
సార్, అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి విశాఖపట్నం మీద ఉన్న మక్కువ అమరావతి మీద అయితే లేదని కనిపిస్తుంది. అంటే ఫర్దర్గా ఎలక్షన్స్ వచ్చినప్పుడు అది అమరావతి ఓటర్స్ వాళ్ళకి లెక్కలేదా, ఓటు వేయండి అని అడగరంటారా?
వాళ్ళు రాష్ట్ర వ్యాప్త ఓటర్లే మాకు అమరావతి రాజధాని, వీళ్ళ మాట మేము నమ్మమని తీర్మానం చేసి 164 స్థానాలు ఈ కూటమికి ఇచ్చారు కదా. వాళ్ళు 3 రాజధానులను వెళ్ళారు కదా. కనీసం వాళ్ళు అనుకున్నట్టు 3 రాజధానులు అనుకుంటే ఉత్తరాంధ్రనో రాయలసీమ వాళ్ళకి పట్టం కట్టాలి కదా. రాయలసీమలో 4 జిల్లాల్లో 52 నియోజకవర్గాలు, పక్కన ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు, 62 నియోజకవర్గాలకు గాను వాళ్ళకి వచ్చింది 7. అంటే 55 నియోజకవర్గాల్లో ప్రజలు తిరస్కరించారు కదా.
ఎస్.
ఉత్తరాంధ్ర వచ్చేసరికి 34 నియోజకవర్గాలు, ఉత్తరాంధ్ర వచ్చేసరికి 34 నియోజకవర్గాలే ఉత్తరాంధ్రలో ఉన్నాయి. ఈరోజు అక్కడ పరిస్థితి ఏంటి చెప్పండి? ఎందుకని వాళ్ళకి 2 స్థానాలే వచ్చినాయి? అంటే 32 స్థానాలు అక్కడ ప్రజలు తిరస్కరించారు కదా.
ఎస్.
అంటే వీళ్ళ మాటలు నమ్మట్లేదని అర్థమైపోయింది కదా. వాళ్ళు విశాఖ రాజధాని అన్నారు, విశాఖ మాలు పరిపాలనా రాజధాని అని అన్నారు. మరి ఎక్కడ ఏం చేశారు? విశాఖను ఏమి అభివృద్ధి చేశారు? విశాఖలో ఉన్నటువంటి భూములను లాక్కున్నారు, దౌర్జన్యం చేశారు. ప్రశాంతతకి నిలయం విశాఖపట్నం.
అవును.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మహిళలకి భద్రతలో ప్రథమ స్థానం దక్షిణాదిన ఉన్నటువంటి ఏకైక నగరం విశాఖపట్నం అని చెప్పని ఇచ్చారు.
అవును.
మరి అలాంటి ప్రశాంతమైన విశాఖ నగరాన్ని వాళ్ళు 5 సంవత్సరాలు ఎలా అతలాకుతలం చేశారు? ఎంతమంది భయభ్రాంతులను గురి చేశారు? ఎన్ని అరాచకాలు చేశారు? ఎంతమంది భూములు స్వాధీనం చేసుకున్నారు? ఎంతమంది ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు?
కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు కాబట్టి ఇప్పుడు వాళ్ళని తిరస్కరించారు. కాబట్టి వాళ్ళకి డబ్బు సంపాదన, భూములు లాక్కోవడానికి ఉన్నటువంటి శ్రద్ధ ప్రజల అభివృద్ధి కావచ్చు, సంక్షేమం మీద మాత్రం వాళ్ళకి లేదు, పరిపాలన మీద లేదు కాబట్టి ప్రజలు తిరస్కరించారు. అయినా సరే ఇంకా వాళ్ళ మీద వస్తున్నటువంటి అభియోగాలు ఎన్నంటి వస్తున్నాయి కాబట్టి ఎప్పుడెవరిని అదుపులో తీసుకుంటారో, త్వరలో జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ అరెస్ట్ చేస్తారన్న భయం కొద్దీ ఇలాంటి నాటకాలు మళ్ళీ తీసుకొస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
Right, thank you sir.